గౌరవనీయులైన సోము వీర్రాజు గారికి, ఆంధ్ర రాష్ట్ర మాజీ అధ్యక్షులు, ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఎన్నికైన ఆ, సోము వీర్రాజు గారికి నమస్కారములతో. విషయము: బలిజ, ఒంటరి, తెలగ, ఇతర ఉపకులాలు బీసీ జాబితాలో చేర్చేందుకు ప్రభుత్వానికి కోరవలసిన అర్జీ. ఆంధ్రప్రదేశ్ కాపు సామాజిక వర్గానికి చెందిన అనేక ఉపకులాలు, ముఖ్యంగా బలిజ, ఒంటరి, తెలగ వంటి వర్గాలు కొన్ని జిల్లాల్లో బీసీ జాబితాలో కొనసాగుతున్నప్పటికీ రాయలసీమ ప్రాంతంలో మాత్రం బలిజలు ఓసీ కులంగా కొనసాగుతూ సామాజికంగా మరియు రాజకీయ అభివృద్ధిలో వెనకబడుతున్నారు. ఈ పరిస్థితుల వలన మన యువత విద్యలో ప్రగతి సాధించిన ప్రభుత్వ ఉద్యోగాలకు అర్హత పొందలేక అనేక అవకాశాలను కోల్పోతున్నారు. ఇది మన వర్గానికి తీవ్ర నష్టాన్ని కల్పిస్తుంది. గౌరవనీయులైన మీరు స్వయంగా మన కాపు వర్గానికి చెందిన ఒక గొప్ప నాయకులుగా మా మాకు మార్గదర్శిగా ఉన్నారు. అందువలన మీరు మిత్రపక్ష నేతలతో చర్చించి ప్రభుత్వం దృష్టిని ఈ అంశంపై ఆకర్షించి రాష్ట్రంలోనే అనేక అన్ని బలిజ, ఒంటరి, తెలగ వర్గాలను బీసీ జాబితాలో కొనసాగేందుకు చర్చ చర్యలు తీసుకోవాలని మేము విన్నపిస్తున్నాం. ఈ ఇట్లు బలిజ సామాజిక వర్గానికి చెందిన ఓ సాధారణ సోదరుడు Gorantla Nagaiah రాయల్. ఒక బలిజ సోదరుడు అయినప్పటికీ జనసేన పార్టీలో గుత్తి మండలం టౌన్ ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నాను. నా పేరు గోరంట్ల నాగయ్య రాయల్. జై జనసేన, జై బలిజ, జై జై బలిజ.